జగద్యస్మాత్ సృజామి పాలయామి చ కృత్వా నానావిధం వేషం సంహరామి స్వలీలయా. నేనే ఈ జగత్తునంతటిని సృష్టించాను, పాలిస్తూ ఉన్నాను, లయం చేసుకుంటున్నాను. కనుక సృష్టి స్థితిలయ కారకుడును నేనే అని చెప్తున్నాడు ఇక్కడ గణపతి. అహమేవ మహావిష్ణు అహమేవ సదాశివ అహమేవ మహాశక్తి అహమేవార్యమా ప్రియ. ఓ ప్రియమైన వరేణ్య, ఓ భక్తాగ్రణి, నేనే విష్ణువును, నేనే శివుడను, నేనే శక్తిని, నేనే సూర్యుడను. ఈ మాటలు చెప్పడంలో ఆంతర్యాన్ని పరిశీలించాలి. ఇక్కడ గణపతి భక్తులకి ఆ విష్ణువు, శివుడు, సూర్యుడు అందరూ గణపతి యొక్క రూపములుగానే తెలియబడాలి. ఇలాంటి మాటలు మనకి శివపురాణంలో శివుడు చెప్పినట్లుగా కనబడతాయి. నేనే శివుడను, నేనే విష్ణువును, నేనే గణపతినని. ఇదే మాట కృష్ణుడు చెప్పినట్టుగా కనబడతాయి. ఏంటి కృష్ణుడు గొప్ప, విష్ణువు గొప్ప అని. అందుకే మొదటి చెప్పినటువంటి ఉపోద్ఘాతాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆ గణపతియే ఈ సర్వదేవతాత్మకుడు అని గణపతిని ఉపాసిస్తున్నాం. కనుక మనం ఉపాసించే దైవం సర్వదేవతాత్మకుడని తెలియబడాలి. ఇది వేదము నుంచి పురాణముల నుంచి వచ్చినటువంటి పంచదేవతార్చన చెప్తూ ఉన్నది. పంచాయతనమని నేటికి కూడా సంప్రదాయంలో మనం పూజిస్తూ ఉంటాం. అది శివ, విష్ణు, శక్తి, సూర్య, గణపతి, ఐదింటిని పంచాయతనం అంటారు. ఆదిశంకర భగవత్పాదుల వారు ఐదింటిని పూజించి తీరాలి అని ఒక సంప్రదాయాన్ని ఏర్పరిచారు. అందులో ఇష్టదైవాన్ని మధ్యలో పెట్టుకుని మిగిలిన నలుగురిని చుట్టూ పెట్టుకో, నాలుగు దిక్కుల్లో పెట్టుకో అని చెప్పారు. దీన్ని బట్టి ఆ మధ్యలోది కేంద్రమై ఆ కేంద్రశక్తే నాలుగు దిక్కులా విస్తరించి మిగిలిన నలుగురు దేవతలుగా కూడా చెప్పబడుతున్నది అనే భావన కలబోసి వివరించారు ఇక్కడ శంకర భగవత్పాదుల వారు. ఆయన వేదముల నుంచి పురాణముల నుంచే విషయాన్ని స్వీకరించారు కాబట్టి ఇక్కడ ఈ మాటలు అహమేవా, ఈ అహమేవా అనేది మాటి మాటికి వస్తుంది. నేను, నేను, నేను అనేది. ఈ మాట కృష్ణ పరమాత్మ కూడా అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని భగవద్గీతలో చెప్తారు. ఇక్కడ సర్వభూతముల యందు ఉన్న ఆత్మను నేనే అన్నాడు. ఇక్కడ ఆత్మ అనే వస్తువు ఒకటి ఉంటేనే అహం అనే స్ఫురణ ఒకటి ఉంటుంది. ప్రతి జీవిలోని నేను అనే భావం అంటూ ఉంటుంది. ప్రతివాడిలోని నేను అని ఉండి తర్వాత అన్నీ కలుస్తుంటాయి. నేను స్త్రీని, నేను పురుషుడను, నేను రాజును, నేను పేదను అని ప్రతివాళ్ళు నేను అని మాత్రం సామాన్యముగా వాడుతూ ఉంటారు. ఈ నేను అనే స్ఫురణ చైతన్యం యొక్క లక్షణం. ఎక్కడ చైతన్యం ఉంటుందో అక్కడ నేను ఉంటుంది. ఆ నేనుకి ఉపాధి లక్షణాలు కలుపుతూ ఉంటాం. నేను స్త్రీని, నేను పురుషుడను, నేను పేదవాడను, నేను రోగగ్రస్తుణ్ణి, నేను రోగం లేనివాడిని అని ఉపాధి లక్షణాలు నేను కలుపుతుంటాం. కానీ నేను మాత్రం అందరిలో సమానంగా ఉంటుంది. ఆ నేను అనేది ఆత్మ యొక్క చైతన్యము. ఆ నేను అనబడే ఆత్మ చైతన్యముగా పరమాత్మ సర్వజీవుల యందు వ్యాపించి ఉన్నాడు. ఇదే సర్వవ్యాపకుడు భగవంతుడు అనే మాటకు అర్థం. రమణ మహర్షి నేనును తెలుసుకొని చెప్పింది కూడా ఇదే. కనుకనే భారతీయ సంస్కృతిలో ప్రతి మార్గము బ్రహ్మ విద్యనే చెప్తోంది. ఇది తెలుసుకోవాలి. అంతేగాని మేము ఈ మధ్య వేదాంత మార్గంలోకి వెళ్ళామండి, రమణులు వారి చదివాం, మాకు ఉపాసనలు పూజలు ఇవన్నీ గిట్టవండి అంటే వాడికి అజ్ఞాని అని చెప్పాలి. ఎందుకంటే వాటి యొక్క ఆంతర్యం కూడా ఇదే. ప్రతిదీ బ్రహ్మ విద్యనే చెప్తున్నాయి. అందుకే ఇక్కడ ఇంత చక్కగా స్వామి వివరిస్తున్నది ఏంటంటే, బ్రహ్మ విష్ణు సదాశివాది స్వరూపములు నేనే, తథైకవింశతి స్వర్గాః నాగా సప్తవనాని చ మనుష్యా పర్వతా సాధ్యా సిద్ధ రక్షోగణాస్తథ. నేను శివుడును నేను విష్ణువుని చెప్పిన గణపతి ఈ మాట కూడా చెప్తున్నాడు. అనేక రకాల స్వర్గాలు, నరకాలు, నాగులు, మనుష్యులు, పర్వతములు, సిద్ధులు, సాధ్యులు, రాక్షసులు అన్నీ నేనే అన్నాడు. అహం సాక్షి జగచ్చక్షు, అన్నీ నేనే అని చెప్పడంలో అర్థం ఏంటంటే అన్ని ఉపాధుల్లో నేనుగా ఉన్న ఆత్మ చైతన్యము నేనే. అహమేవ పరం బ్రహ్మ అవ్యయానందాత్మకం నృప మోహయచ్చఖిలాన్ మాయా శ్రేష్ఠాన్ మమ నరానమున్. నేనే పరబ్రహ్మను, అవ్యయుడను. అవ్యయ శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒక అర్థంలో తరుగుదల లేనివాడు అంటే సంపూర్ణుడు అని ఒక అర్థం. ఇంకొక అర్థంలో అవ్యయ అంటే స్త్రీ పుం నపుంసకాది భేదములు లేనటువంటి వాడు. స్త్రీ పుం నపుంసకాది భేదాలు ఉపాధులకు ఉంటాయి, ఆత్మ అనబడే చైతన్యానికి ఉండవు. అది ఇక్కడ వివరిస్తున్నాడు. ఈ విధంగా సర్వత్రా వ్యాపించి ఉన్న పరబ్రహ్మన్ నేను, పరమేశ్వరుడు నేను. నా యొక్క మాయాశక్తి చేతనే ఈ జగత్తంతా నడపబడుతూ ఉన్నది అని వివరిస్తూ, ఇలాంటి నా తత్వాన్ని గ్రహించడమే యోగము. ఆ యోగాన్ని నీకు చెప్తున్నాను. కానీ ఈ సంసారంలో పడి తిరిగేవారు నన్ను తెలుసుకోలేకపోతున్నారు, అనగా ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు. కుర్వంతి సతతం కర్మ జన్మ మృత్యు ఫలప్రదం స్వర్గైశ్వర్య రథా ధ్వస్తచేతనా భోగవృద్ధయ. మానవులు నన్ను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? అంతటా నేనే వ్యాపించి ఉన్నప్పటికీ నన్ను అనగా పరమాత్మను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే అద్భుతమైన కారణాన్ని చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళందరూ కూడా కర్మలంపటలవ్వడం వల్ల తెలుసుకోలేకపోతున్నారు. అంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. అంటే వారు పరతత్వాన్ని తెలుసుకునే పని తప్ప మిగిలిన పనులన్నీ చేస్తున్నారు. ఈ పనులు జన్మ మృత్యు ఫలప్రదం, జననము మరణము అనే రెండు ఫలాలను ఇస్తూ ఉంటాయి. ఆ రెండు ఫలాలు కూడా స్వర్గైశ్వర్యరతాహ, సుఖపడాలనే ప్రతివారు ప్రయత్నిస్తూ ఉంటారు. మనం చేసే పనులన్నీ కూడా సుఖపడాలి అని ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ సుఖానికి రెండు దోషాలు ఉంటాయి, జన్మ మృత్యు అనబడే దోషములు. సుఖం కలుగుతుంది, పోతుంది, ఇదే జన్మ మృత్యు దోషము. పోతోంది అని బాధ కలుగుతుంది, కలిగినప్పుడు సంతోషం కలుగుతూ ఉంటుంది, కలిగిన సంతోషం నిలవడం లేదు. ఇవి ఈ లోకంలో పరలోకంలో కూడా లభిస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.